బ్రిలియన్ మ్యామ్ టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఆల్వేస్ ఆల్వేస్ వీ కెన్ ఇంప్రూవ్ ఆల్వేస్ దెర్ ఇస్ అ రూమ్ ఫర్ ఇంప్రూవ్మెంట్ దెర్ ఇస్ నో సెకండ్ థాట్ ఇంపార్టెంట్ డెఫినెట్లీ వీల్ వాట్ అవర్ ద కరెక్షన్స్ వాట్ అవర్ ద సజెషన్స్ వీ హవ్ రిసీవ్డ్ మేక్ షూర్ ఇట్ వోంట్ బీ సీన్ ఇన్ హరిహర విరమలు మిన్ పార్ట్ టూ డెఫినెట్లీ విల్ టేక్ ఫార్ దీనికి ఫస్ట్ థింగ్ లెట్ మీ టెల్ అండ్ ఇది ఎందుకు నా అభిమానులు ఇది చెప్తున్నాను ప్రత్యేకించి మీరంత సున్నితంగా ఉండకండియా మీరు మీరు అంత సున్నితంగా అయిపోతారని అందరు కూర్చొని ఇట్లా పళ్ళు దొరికిన మాట్లాడుస్తారండి ఈజీగా ఉండండి తేలిగ్గా ఉండండి దెబ్బతే నేను కదా దెబ్బలు తింటుంది ఇక్కడ మీరు ఈజీగా మీరు ఎంజాయ్ చేయండి జీవితాన్ని అంతేగాని కూర్చోబెట్టి ప్రతి సోషల్ మీడియా కామెంట్కి దీనికి నలిగిపోకండి అట్లా మీకు దమ్ముండి తిరిగి కొట్టండి ఎట్లా దాడి చేయాలి అలా చేయండి నెగిటివ్ ఆస్పెక్ట్స్ కొట్టి నవ్లేయండి దిస్ ఈస్ నాట్ అబౌట్ పవన్ కళ్యాణ్ దిస్ ఇస్ నాట్ అబౌట్ మిస్టర్ ఏఎం రత్నం దిస్ ఇస్ నాట్ అబౌట్ జ్యోతి కృష్ణ దిస్ నాట్ అబౌట్ ఫర్ ఇట్స్ నాట్ అబౌట్ ఫర్ అస్ ఇట్ ఈస్ అబౌట్ అవర్ సివిలైజేషన్ ఇట్స్ అబౌట్ ఇండి ఇండి భారతీయత ఇవన్నీ వస్తే వెళ్తుంటాయి కానీ మనం మన హిస్టరీ బుక్స్లో మన చదువుకున్న స్కూల్ సిలబస్లో అసలు అందరు మంచి వాళ్ళు అండి మహాన్ వాళ్ళు వాళ్ళు మహానుభావులు లేదు మంచి వాళ్ళు చెత్త పని కూడా చేశారు వాళ్ళు అది చెప్పినందుకు అండ్ ఫర్ ఎవర్ దెర్ ఇస్ అ విజువల్ రిఫరెన్స్ ఫర్ వాట్ ఔరంగజేబీ హ్యాడ్ డన్ ఇది దిస్ ఇస్ ద బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అలాగే సినిమా మోర్ దెన్ కోహినూర్ ద మేజర్ డైలాగ్ ఇస్ మోర్ దెన్ ద కోహినూర్ ద వాల్యూస్ ఆఫ్ దిస్ కంట్రీ ద వేదిక్ నాలెడ్జ్ ఆఫ్ దిస్ కంట్రీ ద పీపుల్ హూ పొసెస్ దట్ వేదిక్ నాలెడ్జ్ ద పీపుల్ హూ పొసెస్ ద అస్ట్రలాజికల్ కేపబిలిటీస్ దే ఆర్ గ్రేటర్ కోహినూర్స్ దెన్ ద కోహినూర్ ఇట్స్ కోహినూర్ ఉంటుంది పగిలిపోతే కోహినూర్ పడిపోయింది కానీ మనిషి తాలూకు నాలెడ్చిపోతే ఒక సివిలైజేషన్ అంతమైపోతే సో ఈ దేశంలో వేదాలని కోహినూర్ లాగా మనుషులు దాన్ని భద్రపరచలా హార్డ్ డిస్క్లో పెట్టాల మనకి లోపల మనసులో పెట్టుకున్నారు అది వాక్ ద్వారానే ఇచ్చారు అందరికీ సో దిస్ ఈస్ ద గ్రేట్నెస్ ఆఫ్ అవర్ కల్చర్ ఇన్ హరిహర వీర వాళ్ళు ఐ థింక్ వి హావ్ సక్సీడెడ్ ఇన్ అడ్రస్సింగ్ దట్ పార్ట్ ఇన్ రీచింగ్ టు దట్ పార్ట్ ఐ థింక్ దిస్ ఈజ్ ద ట్రూ సక్సెస్ ఫర్ మీ టుడే థ్యాంక్ యూ అలాగే ముఖ్యంగా నాకు నా లైఫ్లో ఎప్పుడు నేను ఇన్ని మీడియా సమావేశాలు కానీ ఎప్పుడు చేయలేదు ఇట్ ఈస్ నాకు నిజంగా చెప్పాలంటే నాకు హార్డ్లీ బాధుడబౌట్ మాని ఎంతసేపు నాకు మనీ పోగొట్టుకోవడం తెలుసు కానీ ముఖ్యంగా చెప్ప ఈ సినిమాతో సహా బట్ ఏ నేనే నమ్మానంటే ఒక భారతీయ ఒక ఒక రీజనల్ సినిమాని ఇండియా సినిమాకి చేయగలమనేది ఒక నిర్మాతకి నిలబట్టు నాకు చాలా బాధ్యత అనిపించింది ఆయన నలిగారు కష్టపడ్డారు ఇబ్బంది పడ్డారు సో అలాంటి ఆయనకి కష్టం వచ్చినప్పుడు ఇట్ ఇస్ నాట్ అబౌర్ రెమ్యుండేషన్ డబ్బులు వస్తాయి పోతాయిపోతే ఇష్యూ కాదు కానీ